హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చేసి గురు పుష్యమి రోజు నేను ఏం gold కొన్నాను, ఎంత కొన్నాను, ఎలా ఎఫోర్ట్ పెట్టుకున్నాను, అంటే ఎలా సేవ్ చేసుకున్నాను అని షేర్ చేయడంతో పాటుగా నెక్స్ట్ అంటే ఈ గురు పుష్యమి ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు ఇవాళ నుంచి ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ గురు పుష్యమి రేపు నెల ఇరవై రెండో తారీఖు అంటే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖుకి ఒక ఇరవై ఏడు రోజులు మిగిలి ఉంటాయి అన్నమాట. అప్పుడైనా కొందామంటే ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, ఇది మిస్ అయిపోయింది, నెక్స్ట్ ఎప్పుడు ఉందో అంటే సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు కూడా గురు పుష్యమి అయితే ఉందన్నమాట. మధ్యలో మనకి ఈ యొక్క అక్షయ తృతీయ ఉంది, నెక్స్ట్ మనకి ఉగాది కూడా ఉంది. దాని ప్లాన్ ఇంకోసారి షేర్ చేద్దాం. కానీ ఇవాళ వచ్చి గురు పుష్యమి రోజు కనీసం ఒక ముక్కు పుడక కొన్నా కూడా మనకి బంగారం కలిసి వస్తుంది అని మన సెంటిమెంట్ని బేరీజ్ వేసుకొని, ఎందుకంటే నేను కూడా ఒక ముక్కు పుడక కూడా కొనుక్కొచ్చాను కాబట్టి దాన్ని కూడా షేర్ చేస్తా, చూపెట్టేస్తా. చిన్న వీడియో ఒక సేవింగ్ ప్లాన్ అయితే మీతో షేర్ చేసేస్తాను. ఎందుకంటే మన ఈవెన్ మన ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు అంటే మనం అందరం బంగారు తల్లుల్లా ఉంటే మన యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పెరగటంతో పాటుగా మన ఫ్యామిలీ కూడా ఈజీగా గ్రోనప్ అవుతుంది. మన పిల్లలకి మంచి భరోసా, ఫ్యూచర్కి భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాము. అట్ the same time మనకి పొదుపు అనేది అలవాటు అవుతుంది. అంటే దుబారా ఖర్చుల్ని మ్యాక్సిమం తగ్గించేస్తాం. ఎందుకంటే మన ఒక తరిగిపోయిన అసెట్ కన్నా మనము అనుభవించేదానికి ఆభరణాలు ధరించామనుకోండి, ఆ ఆనందమే వేరు. ఆ ఆనందం కోసం చాలా చాలా త్యాగాలు చేసి మనమైతే డబ్బులు పొదుపు చేస్తాం అనమాట. మిమ్మల్ని ఓని పొదుపులు చేసి మన్ను మనం ఒక అర గ్రాము కాలు గ్రాము కొనేసుకొని పక్కనేసుకుంటే అదొక అంటే మనకి ఇట్లాంటి అకేషన్లో కొన్ని పక్కన పెట్టుకునేది ఒక ఏడు గ్రాములు, ఎనిమిది గ్రాములు, ఒక పది గ్రాములు అయినప్పుడు ఒక పెద్ద వస్తువు కోసం మనం మార్చుకుంటాము అంటే వీలైతే మనం సంపాదించి దాచిపెట్టినన్నా కలిసి చేర్చుకోవచ్చు. లేదా మన మన ఇళ్ళల్లో ఉండేటువంటి మగవాళ్ళు, మన భర్తలు లాంటి వాళ్ళు మేము ఇంత బంగారం దాచుకోండి ఒక పెద్ద వస్తువు కావాలంటే మ్యాక్సిమం వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. వాళ్ళకు ఒక సంతోషం, ధైర్యం కూడా అనమాట, మా భార్య ఇంత సంపాదించి పెట్టుకుంది కదా అని. సో ఆ యొక్క కిక్కే వేరు కదా. సో ఇంకా నేను కొన్నది ఏంది అంటే నేను కూడా ఓనేం పెద్ద కొనిలేదండి. మీకు ఎప్పుడైతే నేను వీడియో షేర్ చేశానో అప్పటి నుంచే నేను కూడా నాకు రెగ్యులర్ ఇన్కమ్ అయితే రాదు. అప్పుడప్పుడు వచ్చిన దాంట్లో నా ఖర్చులకి అంటే నీడ్స్ ఉంటాయి కదా, సో ఆ నీడ్స్ కోసము, మన నిత్యావసరాల కోసము, నా మెడిసిన్స్ కోసం కొంచెం పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ వాటిలో ఆల్రెడీ నేను సేవింగ్స్ చేస్తూ ఉంటాను. నాలుగైదు సేవింగ్స్ చేస్తానని నాకు చాలా ఓల్డెన్ వీడియోస్లో ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తే, నేను సేవ్ చేస్తేనే మీతో షేర్ చేస్తాను. అది ఎప్పుడు చెప్తాను, ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా నేను ఎలా నా లైఫ్ని ప్లాన్ చేసుకుంటాను, మా కుటుంబాన్ని ఎలా లాక్కొస్తున్నాను, అది అంతో కొంత యూజ్ అవుతుంది విన్న వాళ్ళకి, వాళ్ళు పాటిస్తారు, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు అనే ఉద్దేశంతోనే షేర్ చేయటమే తప్ప వేరే ఏ ఉద్దేశం కాదండి. ఏదో మనం చూపించుకోవాలని అయితే ఏం కాదు, మాకు కూడా అంతే ఉండేది. సో వేరే ఎక్స్ట్రా ఏం ఎక్కువ ఎక్కువగా ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోనూ సాధక బాధకాలు, కష్ట నష్టాలు, ఒడిదుడుకులు అన్నీ ఉంటాయన్నమాట. అన్నిటిని నెట్టుకొని మనం స్మార్ట్గా ముందుకెళ్ళిపోయామంటే లైఫ్ మంచిగా ఉంటుందని. సో నేను అలానే ఫాలో అవుతాను కాబట్టి మీతో ఆ విషయాలు షేర్ చేస్తున్నాను. సో మనం సింపుల్గా ఒక ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అంటే, ఎక్కువగా ఎగుడు దిగుడు లేకుండా పదులు ఇరవైలు సేవింగ్స్ అని కాకుండా రోజుకు ఒక వంద రూపాయలు అయితే పక్కనేసేసిండి, ఎక్కువేం వద్దు. రోజుకొక వంద రూపాయలు అంటే ఆల్మోస్ట్ మనకి ఇరవై ఏడు రోజులు ఉందబ్బా. ఇరవై ఏడు రోజులకి మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు? వారానికి ఏడు వందలు వేసుకుంటారా, లేదా పదిహేను రోజులకి పదిహేను వందలు వేసుకుంటారా, లేదా ఇరవై ఏడు రోజులకి వంద లెక్కన వేసుకున్నా రెండు వేల ఏడు వందలు అవుతుంది. ఇక వంద రెండు వందలు కలిసుకుంటే ఐదు వేల ఎనిమిది వందలు గ్రాము, వన్ గ్రామ్ అయితే కాస్ట్ ఉందన్నమాట. సో మనకి ఆరు వేలకైతే ఒక గ్రామ్ వస్తుంది, హాఫ్ ఆఫ్ the rate ఒక మూడు వేలకైతే మనకి అర గ్రామ్ గోల్డ్ అయితే వచ్చేస్తుంది అనమాట. So nine one six K D M A కొనుక్కోవాలా twenty two carats అంటే ఇంకొక వంద రెండు వందలు ఎగేసుకుంటే అర గ్రామ్ గోల్డ్ అయితే ఫిబ్రవరి ఇరవై రెండుకి మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది వెసులుబాటు ఉండే వాళ్ళు చేయండి. నాకు అర గ్రామ్ కొనే స్తోమత కూడా లేదు, ఇప్పటికిప్పుడు నేను సేవ్ చేయలేను అంటే అట్లీస్ట్ రోజుకు ఒక యాభై రూపాయలు సేవ్ చేసైనా ఒక కాల్ గ్రాము లేదా హండ్రెడ్ మిల్లీగ్రాము, నేను కాయిన్ కానీ పక్కన చూపెట్టేస్తాను, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కళ్యాణ్ వాళ్ళది కానీ లేదంటే ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడైతే కాయిన్స్ రూపంలో మనకు ఒక చిన్న కాయిన్ బాక్స్ లాగా పెట్టేసి ఇస్తున్నారు, పక్కన వేస్తాను చూడండి. సో అలాంటి కాయిన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తెచ్చుకోవాలా అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే సరిపోద్దబా. సో కనీసం ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనం హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ తెచ్చుకున్నా దాన్ని ఎప్పుడు రిటర్న్ ఇచ్చినా గోల్డ్ ప్రైస్ని బట్టించి దాని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది, దాంట్లో తరుగు కూలి ఏమి ఉండదు. సో అట్లా టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తెచ్చుకోవాలంటే ఒక పద్నాలుగు వందలు అనమాట. సో ఎందుకంటే నేను వెళ్ళాను, షాపింగ్ చేశాను, నేను చూశాను, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఏది కూడా నా లైఫ్ స్టైల్ ఇన్ఫ్లే అంటే నేను పాటించండి ఇంకొకళ్ళకి అది చెప్పను అనమాట. మనము ఆశ్రయించాము అంటే ఆ సాధక బాధకాలు ఏంటో మనకు తెలుస్తుంది కదా. ఒక స్టోరీ చిన్న చెప్తాను, లెంత్ అయిపోతుందని అయితే తిట్టుకోవద్దు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి దగ్గరికి ఒక చిన్న అబ్బాయిని ఒక తల్లి తీసుకెళ్ళిందంట. ఆమె కంప్లైంట్ ఏంటంటే, మా వాడు ఎక్కువగా స్వీట్ తింటున్నాడు, చక్కెర తినేస్తున్నాడు, వాడికి పళ్ళు పాడైపోతాయి, వాడికి తినద్దని చెప్పండి స్వామి అనేసి తీసుకెళ్ళిందంట. ఆయన ఆ రోజుటికి ఈ రోజు కాదు రెండు రోజుల తర్వాత రండి నేను చెప్తాను అనేసి నేను పంపించేశారంట. ఎందుకోసం అలా పంపించేశారో మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలో ఆ వివరణ అయితే ఇస్తాను. ఎందుకంటే మన యొక్క లైఫ్ దానికి ఇంప్లిమెంట్ అయి ఉంటుంది కాబట్టి నేను దాన్ని షేర్ చేస్తాను. ఇంకా ఇంకొక ప్లాన్, సెప్టెంబర్కి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా అంటే సెప్టెంబర్కి ఎయిట్ మంత్స్ ఉందండి మనకి టైము. ఎయిట్ మంత్స్కి ప్లాన్ చెప్తాను. ఎవరెవరికి ఏది సూటబుల్ అనుకుంటే దాన్ని ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామ్ దగ్గర నుంచి నాలుగు గ్రాముల గోల్డ్ సేవ్ చేసేందుకు నేను మీకు ప్లాన్ చెప్తా. ఓని అట్లయితే ఏం చెప్పను, డిస్టర్బ్ చేయకుండా సింపుల్గా చెప్పేస్తా. రోజుకు ఒక ఇరవై ఐదు రూపాయలు కనుక మీరు సేవ్ చేయగలిగితే, ఒక్క ఇరవై ఐదు రూపాయలు రోజు సేవ్ చేయగలిగితే వారానికి మనం ఎంత సేవ్ చేయగలుగుతాము, నెలకి ఎంత సేవ్ చేయగలుగుతాము, నెక్స్ట్ ఎయిట్ మంత్స్కి ఎంత సేవ్ చేయగలుగుతాము అంటే ఓవరాల్గా ఎనిమిది నెలలకి ఆరు వేల రూపాయలతో మనం ఒక గ్రామ్ గోల్డ్ కొనేంత ఆ డబ్బులు అయితే సేవ్ చేస్తామండి ఇరవై ఐదు రూపాయలు సేవింగ్ ప్లాన్లో. అదే రోజుకు ఒక యాభై రూపాయలు కనుక అయితే రెండు గ్రాముల గోల్డ్ అయితే సేవ్ చేయొచ్చు. అట్లా కాదు నాకు కొంచెము సంపాదించుకోవద్దు, నెక్స్ట్ వచ్చి ఎర్నింగ్స్ ఉంది, నెక్స్ట్ సేవింగ్ చేయగలను అనుకుంటున్నారా, రోజుకు ఒక వంద రూపాయలు, నెలకి మూడు వేలు, యాభై రూపాయలు అంటే నెలకు పదిహేను వందలు, ఇరవై ఐదు రూపాయలు అంటే నెలకు ఏడు వందల యాభై రూపాయలు. అంటే ఇరవై ఐదు రూపాయల లెక్కన సేవ్ చేసి ఒక గ్రామ్ కొంటే యాభై రూపాయల లెక్కన సేవ్ చేసి రెండు గ్రాములు కొనొచ్చు. అది వంద రూపాయల లెక్కన సేవ్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ అరసవర్ బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఎవరికి ఏది వెసులుబాటు ఉంటే, ఎవరికి ఏది వీలవుతే, ఏది పాసిబుల్ అయితే మ్యాక్సిమం ఈ డేట్ని ఫిక్స్ చేసుకొని కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనము ఏదో ఒక గోల్, ఏదో ఒక టార్గెట్ పెట్టుకున్నామంటే దానికోసము డబ్బుని ఖచ్చితంగా దాచిపెడతాము. అలాంటి మైండ్ సెట్స్ మనకి రావాలంటే ఒక ప్లాన్ చేసుకోవాలన్నమాట. పలానా డేట్కి నేను పలానా వస్తువు కొనుక్కోవాలా అనేసి. దట్టు కొన్ని కలిసి వచ్చే రోజులు ఉంటాయన్నమాట. కొంతమంది బాధపడుతూ ఉంటారు, నేను గురువింజంత బంగారం కూడా కొనలేకపోయాను, నాకెందుకు డబ్బున్నా కూడా కొనలేకపోతున్నాను అనేసి. సో అట్లాంటి వాళ్ళు ఎయిట్ మంత్సే కాబట్టి సేవింగ్ స్కీమ్స్, చిట్లు లాంటివి ఏమి వేయలేము. సో మనం అమౌంట్ని ఒక హుండీ సేవింగ్ కానీ, లేదంటే ఏదో ఒక బ్యాంక్లో సేవింగ్ అకౌంట్లో వేసుకోవడం కానీ, లేదంటే ఆ అమౌంట్ని మనము ఇంకెక్కడైనా చిట్టు గిట్ లాంటిది, ఫ్రెండ్లీ చిట్టు కానీ ఇట్లాంటివి వేసుకొని, మనకి ఫ్రెండ్లీ చిట్టు అనుకోండి, లేకుంటే ఒక రెండు నెలలు మూడు నెలలు ముందు వచ్చేసినా కూడా దాన్ని ఎత్తి అకౌంట్లో వేసి పెట్టుకొని ఆ డేట్కి ముందుగానే బుక్ చేసి పెట్టుకొని ఆ డేట్కి ఆ యొక్క వస్తువుని తెచ్చుకోవడము, లేదా అదే రోజు మంచి టైము రాహుకాలం యమగండం లేకుండా చూసుకొని తెచ్చుకోవడం చేశాము అంటే ఖచ్చితంగా మన యొక్క గోల్డ్ అయితే మనం అనుకున్న ఒక గురువింజంత బంగారం అనేది లేదనుకునే దగ్గర నుంచి వందల గ్రామ్స్ కానీ కొనేంతటి శక్తి మనకు వస్తుంది. ఎందుకంటే మనకి సంకల్పము ఏర్పడైపోతుంది అనమాట. నేను కొనుక్కోవాలనే ఒక మైండ్ సెట్ మనలో పెరిగిపోయిందంటే ఖచ్చితంగా దానికోసము బిల్డప్ చేస్తాం. అంటే ఒక్కొక్క రాయి పోగేసుకుంటా వచ్చామంటే ఎంత చిన్నదైనా గోడను కట్టేసేయచ్చంట. సో అలా మనం ఒక్కొక్క మిల్లీగ్రాముల లెక్కను కొనుక్కొచ్చి పెట్టుకున్నా కూడా ఒక గ్రాము వంద గ్రాములు వెయ్యి గ్రాములు అవడానికి కూడా పెద్ద టైం తీసుకోకపోవచ్చు. సో ఈ లెక్కన మీరు సేవ్ చేయడానికి లేదంటే కొనేదానికి ప్రయత్నించండి. నేను కొనింది కాబట్టి చూపెడతానన్నాను కదా, ఇంక చూపెట్టకపోతే కొడతారు మీరు. నేనేం పెద్దగా అంటే ఏం లేదండి, మీతో వీడియో షేర్ చేసినాక సేవ్ చేసిన అమౌంట్తో నేను కొనుక్కొచ్చిన ఐటము ఈ చిన్న ఐటమ్స్ అయితే నాకు అవసరం ఉండదు. కాకపోతే ఈరోజు సెంటిమెంట్గా కొనాలా, నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో మనకి పనికి రావాలా అంటే నేను కొనుక్కొచ్చినటువంటి ఐటము ఈ కొన్నది నైన్ వన్ సిక్స్ అనమాట. నేను ఎప్పుడు రిటర్న్ ఇచ్చినా దాని కాస్ట్ ప్రకారము నాకు దీంట్లోంచి తరుగుకులు ఏం తోయకుండా అమౌంట్ అయితే అర గ్రామ్ గోల్డ్ వర్తున్నటువంటి డబ్బులు అయితే నాకు ఇస్తారు. సో నేను ఒక పెద్ద వస్తువు కొనాలని టార్గెట్ అనమాట. సో అర గ్రామ్కి ఏముందని చూశాను, ఆ యొక్క కాయిన్స్ చూసా, అది ఒక త్రీ హండ్రెడ్ మిల్లీగ్రామ్సే ఉందన్నమాట. సో నాకు అర గ్రామ్ కావాలి కాబట్టి ఇట్లాంటి గొట్టాలు కొన్నా కూడా, అదే చెప్తున్నాను కదా, బిస్కెట్లు కానీ కాయిన్స్ కానీ గొట్టాలు కానీ ఇట్లాంటివి కొన్నప్పుడు మనకి తరుగు తొయ్యరనమాట. ఇందులో ఏముండదు, జస్ట్ ఒక షీటే కదా. సో ఇందులో తరుగు పోయేది ఏముండదు కాబట్టి నేను ఒక అర గ్రాముకి ఇవి కొనుక్కొచ్చా. కొంచెం డీప్గా కానీ పక్కన పెట్టి చూపెడతాను. దీంతో పాటుగా ఒక ముక్కు పుడకైతే కొన్నాను. యాక్చువల్గా ఇది థౌజండ్ రూపీస్ ఏమో వేశారు. కొంచెం ఈ రెండింటికి కలిపి నేను ఒక three thousand five hundred pay చేశానండి. సో అంత విజిబుల్ కాదేమో, నేను బ్యాక్ కెమెరా పెట్టి పక్కన తీసి చూపెడతాను అనమాట. సో ఈ యొక్క గురు పుష్యమికి నేను కొన్నటువంటి గోల్డ్ ఇది. మా కజిన్కి అయితే షాపింగ్ చేయించాను. నా వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నేను కొత్తగా ఇంకొక ఛానల్ స్టార్ట్ చేస్తున్నానబ్బా, పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు. నా లైఫ్ స్టైల్లో జరిగినటువంటి ముచ్చట్లు షేర్ చేస్తా. కొన్ని ఇలాగే కొంచెం ఇన్ఫర్మేటివ్గా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో, ఎవరైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా ఆ ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.